ఏం చెప్పినావా జత? రెండు లక్షల పది, దో లాక్ దస్ హజార్, టూ లాక్ టెన్ థౌజండ్, రెండు లక్షల పది. ఇది జత
ఇవి లక్ష అరవై ఐదు.
లక్ష అరవై ఐదు, ఏక్ లాక్ పైసठ, వన్ లాక్ సిక్స్టీ ఫైవ్. ఇవి జత
అవి లక్ష అరవై.
లక్ష అరవై, ఆర్ఆర్ పనులు ఉన్నాయి. ఆహా, ఏక్ లాక్ సాట్, వన్ లాక్ సిక్స్టీ. ఇవి ఒకటి డెబ్బై, సత్తర్, సెవెంటీ. ఎంతకని చూపిస్తా. హై, ఇట్లా ఒకటి ఫోటో తీసుకుంటా. ఆ, మనది ఎవరు? ఎవరు ఎవరు? అల్లాపురా, రాయగూడ అల్లాపురా, ఆ? మున్పల్లి మండల. సరే సరే. ఆహా, చూపిస్తున్నా, పోకడ పోతా నేను. పట్టుకోండి ఎట్లా. ఏం పేరు మీ పేరు? ఈశ్వర్ అంట.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.